హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో, ఎయిర్‌టెల్, వీఐ కన్నా అతి తక్కువ టాప్ 5 రీఛార్జ్ ప్లాన్లు ఇవే. ప్రస్తుతం రీఛార్జ్ ప్లాన్ల టారిఫ్లన్నీ పెరిగాయి. ఈ క్రమంలో ప్రజలకు ఆశాకిరణంలా BSNL కనిపిస్తుంది. జియో, ఎయిర్‌టెల్, వీఐ కన్నా అతి తక్కువకే BSNL అందిస్తున్న రీఛార్జ్ ప్లాన్ వివరాలు తెలుసుకోండి. తక్కువ డబ్బుతో ఎక్కువ సేవలు పొందండి. తక్కువ డబ్బుతో ఎక్కువ సేవలు. మొబైల్ రీఛార్జ్లో తక్కువ డబ్బుతో ఎక్కువ సేవలు పొందడం కోసం మీరు ఎదురు చూస్తున్నారా? అన్ని నెట్వర్క్ రీఛార్జ్ ధరలు పెరిగిన వేళ BSNL ఆశాకిరణంలా కనిపిస్తుంది. జియో, ఎయిర్‌టెల్, వీఐ కన్నా అతి తక్కువకే BSNL అందిస్తున్న రీఛార్జ్ ప్లాన్ వివరాలు తెలుసుకోండి. BSNL 107 recharge plan. BSNL 107, 107 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ప్లాన్ గడువు 35 రోజులు ఉంటుంది. డేటా రోజుకు 3 GB, 4 GB data ఉంటుంది. వ్యవధి 200 నిమిషాలు ఫోన్ కాల్స్ వస్తాయి. అదే BSNL 139, 139 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ప్లాన్ గడువు 28 రోజులు ఉంటుంది. డేటా రోజుకు 1.5 GB ఉంటుంది. 4G data, unlimited phone calls ఉంటాయి. తర్వాత BSNL 197 recharge అంటే 197తో రీఛార్జ్ చేసుకుంటే ప్లాన్ గడువు 70 రోజులు ఉంటుంది. డేటా రోజుకు 2 GB ఉంటుంది. 4G data, unlimited phone calls. తొలి 18 రోజులకు 100 SMSలు వస్తాయి. అదే BSNL 397 రూపాయలతో 397 రీఛార్జ్ చేసుకుంటే ప్లాన్ గడువు 150 రోజులు ఉంటుంది. డేటా తొలి 30 రోజులకు 2 GB data వస్తుంది. 4G data, unlimited phone calls వస్తాయి. అదే 797, 797 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 300 రోజులు గడువు ఉంటుంది. డేటా తొలి 60 రోజులకు రోజుకు 2 GB వస్తుంది. Unlimited phone calls. అదే BSNL ఏడాది ప్లాన్, రీఛార్జ్ ప్లాన్ 1999, 1999 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 365 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. 4G data ఉంటుంది. 600 GB data ఇస్తారు. అన్లిమిటెడ్ ఫోన్ కాల్స్ వస్తాయి. కాబట్టి BSNL network signal ఉన్నవారు BSNL తీసుకోవడమే.